హాయ్ అండి, మనం ఈరోజు ఎంత ఈజీ అండ్ టేస్టీగా apple juice చేసుకోబోతున్నాం. దానికి కావాల్సినవి రెండు యాపిల్, ఒక గ్లాస్ పాలు, రెండు స్పూన్లు పంచదార. ఇప్పుడు యాపిల్ సన్న సన్న పీసెస్గా కట్ చేసి వేసుకోవాలండి. నేను ఇందులో పచ్చిపాలే పోసుకుంటా ఉన్నాను, మీరు కాంచి చల్లార్చి కూడా వేసుకోవచ్చు. పచ్చిపాలు కొంచెం హెల్తీ కదా, అందుకని పచ్చిపాలు పోసుకుంటా ఉన్నాను. చూడండి, ఇట్లా నేను చూపించినట్టుగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకునేసి ఇందులో రెండు స్పూన్ల చక్కెర వేసుకునేద్దాం. మీకు చక్కెర వద్దనుకునేస్తే ఇది లాస్ట్లో గ్లాస్లో పోసుకున్న తర్వాత తేనె వేసుకోవచ్చండి. నేను మాత్రం చక్కెర వేస్తూ ఉన్నాను. ఇప్పుడు మిక్సీ పట్టుకునేద్దాం. చూడండి, ఇందులో కొద్ది కొద్దిగా పాలు వేసుకునేస్తా. మరొకసారి మిక్సీ పట్టుకునేద్దాం. ఇప్పుడు సగం పోసినాం కదా, మిక్సీ పట్టుకునేసి మళ్ళీ ఇంకా కొద్ది కూడా పోసుకునేసి మరొకసారి మిక్సీ పడదాం. దీంట్లో ఒకటిన్నర గ్లాస్ పాలు పడతాయండి. అంటే మీ చిక్కదనాన్ని బట్టి, మీకు ఎక్కువ చిక్కగా వద్దనుకునేస్తే రెండు గ్లాసులు కూడా పోసుకోవచ్చు. నేను ఒకటిన్నర గ్లాస్ పోస్తూ ఉన్నాను. ఫైనల్గా షుగర్ వద్దనుకున్నప్పుడు ఇలాంటిది సమయంలో మీరు తేనె వేసుకోవచ్చు. ఫైనల్గా ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఈజీగా చేసుకోండి జ్యూస్ అండి ఇది. ఇది మీ మీరు ట్రై చేసి ఎట్లా వచ్చిందో నాకు కింద కామెంట్లో చెప్పండి.